ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో చాలా ముఖ్యమైన అంశాల మీద వైసీపీ నాయకులు చర్చ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అమ్మఒడి చాలా బ్రహ్మాండంగా అమలైనట్టు, తెలుగుదేశం ప్రభుత్వం మరియు కూటమి ప్రభుత్వం 15,000 ప్రతి ఒక్కరి అకౌంట్లో వేస్తానని 13,000 వేశారు. అంతేకాకుండా 2,000 లోకేష్ గారు జేబులో వేసుకున్నాడు అని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. దీనికి ధీటుగా లోకేష్ గారు ఫలానా తేదీలోపు లోకేష్ జేబులోకి వచ్చి నేను మీరు నిరూపించకపోతే నేను యాక్షన్ తీసుకుంటానని మాట్లాడటం జరుగుతాం. అసలు దీని పూర్వపరాలు ఏంటి అనేది మనం ఒకసారి చర్చించాలి. అమ్మఒడి పథకం గతంలో అనేక సార్లు చెప్పాం. అనేక రకాలైన పథకాల నుంచి డైరెక్ట్ క్యాష్ బెనిఫిట్ స్కీమ్ కింద మారింది. సర్వశిక్ష అభియాన్ గతంలో ఉండేది, అది స్లోగా మార్పు చెంది ఈ రకంగా డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్గా వచ్చింది. మిగిలినవన్నీ రద్దయినాయి, స్కాలర్షిప్లు ఇతర ఇతర రద్దు అయిపోయి. జగన్మోహన్ రెడ్డి గారు 15,000 అమ్మఒడి వేస్తామని, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని చదివించే పూచి నాది, కేజీ నుంచి పీజీ దాకా ఏ చదువు చదువుకుంటే ఆ చదువు నేను చదివిస్తాను, నన్ను నమ్మండి అని ఓట్లు వేయమని చెప్పి అడిగితే ప్రజలందరూ కలిసి ఆయనకు మంచి మెజారిటీ ఇచ్చి ముఖ్యమంత్రిని చేశారు. ఆ తర్వాత నుంచి అసలు కొర్రీలు ప్రారంభమైనాయి. మొదటి సంవత్సరం డబ్బులు వేసింది లేదు, 15,000 వేస్తానన్న ఆయన 13,000 వేశాడని ఈ జగన్ మామకి మిగిలిన ఇవ్వండి అని ఆయనే చెప్పడం, తర్వాత ఆరోపణల నేపథ్యంలో విమర్శల నేపథ్యంలో కొంత సర్దుబాటు చేసుకోవటం, 300 యూనిట్ల కరెంటు కాలిస్తే అమ్మఒడి వర్తించదని, 6 స్టెప్ వ్యాలిడేషన్లో రేషన్ కార్డులు ఉంటే అమ్మఒడి వర్తించదని, ఇలాగా ప్రతి సంవత్సరం కోత విధించుకుంటూ చివరి సంవత్సరం ఇవ్వకుండా ఎగ్గొట్టేశారు. ఆనాడు 42 లక్షల మందికి మాత్రమే అమ్మఒడి పథకం అమలైంది ఆంధ్ర రాష్ట్రంలో. ఇందులో ఉన్న తప్పుల్ని సరిచేయాలనే ఉద్దేశంతో గత ఎన్నికల ముందు సూపర్ 6 పథకంలో భాగంగా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందిని చదివిస్తాం, తల్లికి వందనం పథకం అమలు చేస్తాం అని చెప్పి అధికారానికి వచ్చిన తర్వాత ఎప్పుడైతే స్కూల్స్ రిఓపెన్ అవుతే ఆ రిఓపెనింగ్ రోజునే తల్లికి వందనం పథకం అమలు చేయటం జరిగింది ఈ సంవత్సరం అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా. దానికంటే ముందు పుస్తకాలు టైంకి వచ్చినాయి, డ్రెస్సులు టైంకి వచ్చినాయి, ఇతర అంశాలు ఏదైతే విద్యార్థిని విద్యార్థులకు అందాలో అన్నీ కూడా స్కూల్స్ తెరిసే నాటికి కరెక్ట్గా అందజేయడం జరిగింది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకం అమలు చేసినప్పుడు 5,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు 10,000 కోట్ల రూపాయలు పైగా ఒకే రోజు అందరికి ఖాతాలో వేయటం జరిగిందని తెలియజేస్తా ఉన్నాను. అసలే ప్రాబ్లం ఏంటి నాకు అర్థం కాల. జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ వైసీపీ నాయకులు ప్రాబ్లం ఏంటి? అమలు కాదని ఆలోచన చేసి ఆనందంగా ఉన్నారా? ఒక్కరోజే ఈ విషయాలన్నీ కూడా అమలు అవుతంతో ఇబ్బంది పడుతున్నారా? అరే అమలు కాదనుకున్నాం, ఇదేంటి ఇలా అయిపోయింది, చూస్తే ఎలా వేస్తారు, డబ్బులు వేసేస్తారేంటి, ఇది కరెక్ట్ కాదు అని చెప్పదలుచుకున్నారా? నేను అడుగుతున్నాను, పేద మధ్య తరగతి కుటుంబాల్లో కనీసం ముగ్గురు పిల్లలు ఉంటారు. లేదు ప్రభుత్వం ప్రచారం చేసినట్టుగా మేమిద్దరు మాకిద్దరు అనే ఒక కాన్సెప్ట్ ప్రకారం చూసినా ఇద్దరు ఉంటారు. ఒక తల్లిదండ్రులకి ఇద్దరు పిల్లలు ఉంటే అది కూడా ఒక ఆడపిల్ల ఒక మగపిల్లాడైతే ఎవరిని చదివించాలనే సందిగ్ధం తల్లిదండ్రులకు వస్తుందా రాదా? లేదు ఇద్దరు ఆడబిడ్డలు అయితే ఏ బిడ్డను చదివించాలి, ఏ బిడ్డకి ఏం చేయాలనే ఆలోచన వస్తుందా రాదా? పిల్లల మధ్య తగాదా పెట్టడం జగన్మోహన్ రెడ్డి నైజం. అలాగే లింగ వివక్షత చూపించి ఏ బిడ్డను చదివించుకోవాలో ఛాయిస్ తల్లిదండ్రులకు ఇచ్చి ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు నెట్టేయటం అనేది ఒక ఆలోచన. మేము క్షేత్రస్థాయిలో పర్యటనకు వెళ్ళినప్పుడు అనేక సార్లు, అయ్యా నాకు ముగ్గురు పిల్లలు, ఒక్కరికే అమ్మఒడి వస్తుంది, మిగిలిన పిల్లల్ని ఏం చేయమంటావు అని అడిగిన సందర్భం చాలాసార్లు ఉంది. ఇప్పుడు నలుగురున్నా, ఐదుగురున్నా, లేదు ముగ్గురున్నా, ఇద్దరున్నా స్పష్టంగా పిల్లలందరికీ తల్లికి వందనం పథకం కింద డబ్బులు వేసిన మాట వాస్తవం కాదా? అంకెలు చెబుతున్నాయి. నువ్వు 42 లక్షల మందికి వేసావు, మా ప్రభుత్వం 67.27 లక్షల మందికి జమ చేసింది. నువ్వు ఆ రోజున ఖర్చు పెట్టిన అమౌంట్ 5 లక్షలు, మేము 10 లక్షల పైగా 10,000 కోట్లు, 5,000 కోట్లు, సారీ 5,000 కోట్లు, మేము 10,000 కోట్లు పైగా వేసాం. ఈ రెండు అర్థం అవుతున్నాయి కదా. నీకు అర్థం అవట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ నాయకులు మీకు అర్థం అవట్లా? ఫిగర్ చూస్తే తెలుస్తుందిగా, విద్యార్థుల సంఖ్య చూస్తే తెలుస్తుందిగా. ఇది కాకుండా నువ్వు ఉచితంగా హామీ ఇచ్చి కేజీ నుంచి పీజీ దాకా నేనే చదివిస్తానని ఎంతమందికి ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టారు, ఎంత బకాయి పెట్టి వెళ్ళిపోయారు. ఇవన్నీ వాస్తవాలు కాదా? అంతేకాదు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివితే స్కాలర్షిప్ ఇవ్వమని, అది కూడా కేవలం యూనివర్సిటీ కాలేజీలో చదివిన వాళ్ళకి వర్తింపు చేయలేదా మీరు? ఇటువంటి రకరకాలైన విన్యాసాలు మీరు చేసి ఇప్పుడు ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఆనందంగా ఉంటే నువ్వు అది వేయలేదు, ఇది వేయలేదు, లోకేష్ 2000 కాజేశాడు అని మాట్లాడుతున్నప్పుడు, మరి మీరు అది మాట్లాడినప్పుడు లోకేష్ చేసిన ఛాలెంజ్కి మీ సమాధానం ఏంటి? ఇటువంటి అసత్య ప్రచారాలు చేయటం మానుకోమని చెబుతున్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.